జగన్నాథుడు సీపురుతో ప్రతి సంవత్సరం ఆలయాన్ని ఊడుస్తాడు అని మీకు తెలుసా జగన్నాథుడు జన్మించిన స్థలం ఏదో కూడా మీకు తెలుసా అదే గుండీచా ఆలయం ఈ ఆలయాన్ని మీరు ఒక్కసారి దర్శించుకుంటే పూరి ఆలయంలో ఉన్న జగన్నాథుడిని వెయ్యి సార్లు దర్శించుకున్నంత పుణ్యం మీకు కలుగుతుంది అలాగే ఈ ఆలయంలో జగన్నాథుడి కోసం రాధాదేవి స్వయంగా ఆమె చేతులతో రసగుల్లాలను చేస్తుందట ఒకసారి రథయాత్ర ముందు రోజు భక్తులు అందరూ గుండీచా ఆలయాన్ని కడుగుతూ ఆయన కోసం శుభ్రం చేస్తూ ఉంటారు అందరూ అలిసిపోయి లేచి మిగతాది శుభ్రం చేద్దాం అని నిద్రపోతూ ఉండగా జగన్నాథుడు బలరాముడు మరియు సుభద్రాదేవి వాళ్ళ చేతులతో మట్టి కుండలను అలాగే చీపురులను పట్టుకుని కుండీచ ఆలయానికి వస్తారు అందరూ నిద్రపోతుండగా వీళ్ళు ముగ్గురు శబ్దాలు చేయకుండా సుభద్రాదేవి కుండతో నీళ్లు తెచ్చి నేల మీద పోసు ఉంటే జగన్నాథుడు మరియు బలరాముడు చీపురులతో శుభ్రం చేస్తూ ఉంటారు అలా ఆలయం మొత్తం శుభ్రం చేసేస్తారు ఉదయాన్నే పూజారులు అందరూ లేచి చూడగా ఆలయం మొత్తం శుభ్రం చేసి ఉంటుంది